Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పొనగంటాకు ఫ్రై చేసి చూపించబోతున్నాను. హెల్త్కి చాలా మంచిది ఈ పొనగంటాకు. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక నాలుగు కట్టలు చిన్న కట్టలు తీసుకున్నాను. వాటిల్ని నీట్గా ఒలిచిపెట్టేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఇలా జాలీ గిన్నెట్లోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము. అందులోకి ఒక two tablespoon oil add చేసుకోవాలి. ఈ పొనగంటాకి ఆయిల్ ఎక్కువేం పట్టదు. ఇందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మినపప్పు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి, మాడిపోకుండా తాలింపు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి రెండు, అలాగే ఒక రెండు తెల్లపాయలు, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ఒలిచి పెట్టుకున్న పొనగంటాకుని యాడ్ చేసుకోవాలి. నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను పొనగంటాకుని, మీరు కావాలంటే అలాగైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కట్ చేసుకుంటే తినడానికి బాగుంటుందని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను బాగా చిన్న చిన్నగా. ఒకసారి నూనెలోకి పైనుంచి కిందికి ఒకసారి నిదానంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నూనె మొత్తం పొనగంటాకు పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత ఒకసారి గెరెటితోటే పొనగంటాకుని మొత్తం కలుపుకోవాలి. కింద అడుగేమీ అంటుకోకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పొనగంటాకు ఎక్కువసేపు ఏం పట్టదు వేగడానికి, చాలా త్వరగానే అయిపోతుంది. ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపును యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ ఆకుకూరని బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది ఆకుకూర. అంతేనండి. పైనుంచి కొంచెం సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి పప్పుచారులో కానీ వేడివేడి సాంబార్లో కానీ చాలా బాగుంటుంది. లేదా రైస్లోకి ఉట్టిగా అలాగే కూడా తినేయచ్చు. మరి మీరు ట్రై చేసి చూడండి. పొనగంటాకు దొరికితే ఖచ్చితంగా ఇలాగ సింపుల్గా చేసుకునే తాలింపులో అయినా లేదా పప్పు వేస్ట్ చేసిందైనా, నేను ఆ రెసిపీ కూడా చేశాను, మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.